తాజా అంశాన్ని చూస్తున్నాం. పది సంస్థలకు సంబంధించిన ఒకటి పాయింట్ రెండు ఒక లక్షల కోట్ల పెట్టుబడులకు ఎస్ఐపీబీ ఆమోదం తెలిపింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, చెప్పండి, ఈ పెట్టుబడుల ద్వారా ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది?
అంటే వాస్తవానికి పెట్టుబడులు, పారిశ్రామికలకు సంబంధించినటువంటి అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రత్యేక దృష్టి సారించిందని చెప్పాలి. ఇందులో భాగంగానే ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర స్థాయి పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు నాలుగో సమావేశం జరుగుతుంది. అయితే ఈ నాలుగో సమావేశంలో మొత్తం పది సంస్థలకు సంబంధించినటువంటి పెట్టుబడులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి ఎస్ఐపిబి ఆమోదం తెలియజేసింది. అలాగే పది సంస్థల ద్వారా దాదాపుగా లక్ష ఇరవై ఒక్క వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయల మేర పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించినటువంటి ఆమోదం కూడా ఎస్ఐపిబి తెలియజేసింది. ఈ పెట్టుబడుల ద్వారా దాదాపుగా ఎనభై వేల మందికి నేరుగా ఉద్యోగ అవకాశాలు దొరికే దక్కే అవకాశం ఉంది. అలాగే పరోక్షంగాను కూడా మరి మరికొన్ని వేల మందికి పరోక్షంగా కూడా ఉపాధి లభిస్తుందని చెప్పి ఎస్ఐపిబి అభిప్రాయపడింది. మొత్తం గడిచిన మూడు నెలల్లో చూస్తే కనుక ఎస్ఐపిబి సమావేశాల్లో ఆ ఆమోదం పొందినటువంటి ప్రాజెక్టులు, వాటి స్థితిగతులకు సంబంధించి కూడా ఈ సమావేశంలో సీఎం కి అధికారులు వివరించారు. ప్రాజెక్టుల అనుమతులు, క్షేత్రస్థాయి పనులపైన ట్రాకర్ ద్వారా నిరంతరం మానిటరింగ్ చేయాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి సూచించారు. అలాగే సీఎం అధ్యక్షతను కూడా ఒక ట్రాకింగ్ వ్యవస్థ కూడా ఈ పెట్టుబడులకు సంబంధించినటువంటి రాష్ట్రానికి వచ్చేటువంటి పెట్టుబడులు, ఆ పరిశ్రమలకు సంబంధించినటువంటి అంశాలపైన వారికి నేరుగా సింగిల్ విండో విధానం ద్వారా లభించేటువంటి అనుమతులు, అలాగే అది గ్రౌండ్ అయ్యేటువంటి అంశాలపైన నిరంతరం ముఖ్యమంత్రి కార్యాలయం, ముఖ్యమంత్రి స్వయంగా కూడా పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈ ఎస్ఐపిబి ఈ నాలుగో సమావేశంలో దాదాపుగా లక్ష ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు ఎస్ఐపిబి ఆమోదం తెలియజేసింది. దీని ద్వారా ఎనభై వేల మందికి నేరుగా ఉద్యోగాలు లభించనున్నాయి.
ధన్యవాదాలు ధనుంజయ్.